ఫ్రెండ్స్, అంత నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీగా కురిసిన వర్షాలకు ఉత్తర కోస్తా జిల్లాలోని పట్టణాలు, కాలనీలు, గ్రామాలు అయితే నీటిలో మునిగిపోవడం అయితే జరిగింది. ఎప్పుడు లేని విధంగా కురిసిన వర్షాలకు ప్రజలు నిలువ నీడ లేకుండా చేసింది ఈ భారీ వర్షాలు. ప్రతి కుటుంబంకు దాదాపు 1 లక్ష రూపాయలైతే ఆస్తి నష్టం జరిగిండవచ్చని ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగింది. ఎక్కడ చూసినా బురద, చెత్త చెదారాలతో పాటు మూగజీవాలు అయితే చనిపోయి వరదల్లో కొట్టుకు వచ్చాయి. ఆ కళేబరాలను వరదల్లో చిక్కుకున్న ప్రజలను చూసేందుకు వచ్చిన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చలించిపోయారు. వీటికి తక్షణమే సహాయ చర్యలు తీసుకోవాలని, కావాల్సిన వసతులను, పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకైతే ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ వరదల్లో చనిపోయిన వారికి నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాల వల్ల వరదల్లో మరణించిన వారికి 5 లక్షల రూపాయలు నష్టపరిహారాన్ని అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అదేవిధంగా మృతదేహాలను, అంటే చనిపోయిన యొక్క మృతదేహాలను మహాప్రస్థానంలో తెచ్చి పోస్ట్ మార్టం నిర్వహించి వాటిని ఇళ్లకు తరలించాలని ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది. అదేవిధంగా పెద్ద సంఖ్యలో వరదలకు చెట్లు విరిగిపోయి వరదల్లో కొట్టుకొచ్చిన పశువుల యొక్క మృతదేహాలను తొలగించేందుకు చర్యలు అయితే తీసుకుంటున్నారు. వాటి ద్వారా అంటువ్యాధులు రాకుండా తగు చర్యలను బ్లీచింగ్ పౌడర్ చల్లే విధంగా మున్సిపాలిటీల వారికి అయితే ఆదేశాలు జారీ చేయడమే జరిగింది. దీనిలో భాగంగానే 2100 మంది పారిశుద్ధ్య సిబ్బందికి అయితే నియమించడం అయితే జరిగింది. అదేవిధంగా గర్భిణీల యొక్క ఫోన్ నెంబర్ల ద్వారా వారి లొకేషన్ అయితే కనుగొని వారికి ఈ యొక్క ఆసుపత్రులను అయితే పంపించడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ వరదల వల్ల సహాయ చర్యలు అందించలేని చోట్లకైతే 45 డ్రోన్ల ద్వారా సేవలు అందించున్నారని చెప్పుకొచ్చారు. అదేవిధంగా రోడ్ల వెంట ఏర్పడిన చెత్తను తొలగించేందుకు జేసీబీలను, ట్రాక్టర్లను, అదేవిధంగా టిప్పర్లను కూడా ఏర్పాటు చేశామని, పంట నష్టం ఏర్పడిన వారికి వివరాలను అయితే సేకరించి వాటిని గుర్తించి అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో దీనితో పాటుగా పునర్నివాసాల్లో ఉన్నటువంటి ప్రజలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఉచిత సరుకులతో పాటు ఒక 1000 రూపాయలను కూడా అమౌంట్ ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈరోజు అయితే ప్రతి ఒక్కరికి ఆ పునర్నివాస కేంద్రాల్లో ఉండే వారికి ఈ యొక్క కిట్టుతో పాటు అయితే నిత్యావసర సరుకులతో పాటు 1000 రూపాయలను కూడా ఇవ్వడం అయితే జరిగింది. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.